భారతీయుల హృదయాల్లో దేశభక్తిని ప్రేరేపించి జాతిని జాగృతం చేసిన మహత్తరమైన స్వాతంత్ర్యోద్యమ మంత్రం జైహింద్ నినాదాన్ని సృష్టించిన నేతాజీ రెండుసార్లు భారత జాతీయ కాంగ్రెస్కు అధ్యక్షుడిగా ఎన్నికైన గాంధీతో సిద్ధాంతపరమైన అభిప్రాయ భేదాల వలన ఆ పదవికి రాజీనామా చేశాడు. గాంధీ అహింసావాదం మాత్రమే స్వాతంత్ర సాధనకు సరిపోదని, పోరుబాటు కూడా ముఖ్యమని బోసు భావన. ఈ అభిప్రాయాలతోనే ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనే రాజకీయ పార్టీని కూడా స్థాపించాడు. దాదాపు 11 సార్లు ఆంగ్లేయులచే కారాగారంలో నిర్బంధించబడ్డాడు. 1939లో రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. ఆంగ్లేయులను దెబ్బతీయడానికి దీన్ని ఒక సువర్ణావకాశంగా బోస్ భావించాడు. యుద్ధం ప్రారంభం కాగానే అతను ఆంగ్లేయులపై పోరాడేందుకు కూటమి ఏర్పాటు చేసే ఉద్దేశంతో రష్యా, జర్మనీ, జపాన్ దేశాల్లో పర్యటించాడు. జపాన్ సహాయంతో భారత యుద్ధ ఖైదీలు, రబ్బర్ తోట కూలీలు, ఔత్సాహికులతో భారత జాతీయ సైన్యాన్ని ఏర్పాటు చేశాడు. జపాన్ ప్రభుత్వం అందించిన సైనిక, ఆర్థిక, దౌత్య సహకారాలతో ఆజాద్ హింద్ ప్రభుత్వాన్ని సింగపూర్లో ఏర్పరిచాడు. 1945 ఆగస్టు 18లో తైవాన్లో జరిగిన విమాన ప్రమాదంలో బోసు మరణించాడని ప్రకటించినప్పటికీ ఆయన ప్రమాదం నుంచి బయటపడి అజ్ఞాతంలోకి వెళ్ళాడని పలువురు నమ్ముతారు. సుభాష్ చంద్రబోస్ 1897 జనవరి 23న ఒడిశాలోని కటక్లో ఒక ధనిక కుటుంబంలో జన్మించాడు. అతనికి తండ్రి జానకీనాథ్ బోస్ లాయరు. ఆయన జాతీయవాది. బెంగాల్ లెజిస్లేటివ్ కౌన్సిల్కి కూడా ఎన్నికయ్యాడు. తల్లి పేరు ప్రభావతీదేవి. బోస్ విద్యాభ్యాసం కటక్లోని రావెన్షా కాలేజియేట్ స్కూల్లోను, కలకత్తాలోని స్కాటిష్ చర్చ్ కాలేజీలోను, ఫిట్జ్ విలియం కాలేజీలోను సాగింది. 1920లో బోస్ భారతీయ సివిల్ సర్వీస్ పరీక్షలకు హాజరై అందులో 4వ ర్యాంకులో నిలిచాడు. ఇంగ్లీష్లో అత్యధిక మార్కులు సాధించాడు. అయినా 1921 ఏప్రిల్లో ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇండియన్ సివిల్ సర్వీస్ నుంచి వైదొలిగి భారత స్వాతంత్ర సంగ్రామంలో పాల్గొన్నాడు. భారత జాతీయ కాంగ్రెస్ యువజన విభాగంలో చురుకైన పాత్ర నిర్వహించసాగాడు. బ్రిటిష్ వారు తమ యుద్ధ సమస్యలు తీరినాక దేశానికి స్వతంత్రం ఇస్తారని గాంధీ, నెహ్రూ వంటి నాయకులు భావించారు. అయితే రెండో ప్రపంచ యుద్ధంలో తలమునకలుగా ఉన్న బ్రిటిష్ వారి పరిస్థితిని అవకాశంగా తీసుకొని త్వరగా స్వతంత్రాన్ని సంపాదించాలని బోసు బలంగా వాదించాడు. బోస్ ఆలోచనలపై ఇటాలియన్ రాజనీతిజ్ఞులు గారిబాల్డి, మాజిని ప్రభావం ఉంది. స్వతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ముస్తఫా కమాల్ పాషా అతాతుర్క్ నాయకత్వంలోని టర్కీ దేశంలాగా కనీసం 2 దశాబ్దాల కాలం సోషలిస్టు నియంతృత్వ పాలనలో ఉండాలని కూడా బోస్ అభిప్రాయం. ఈ సమయంలో బోస్ అనేక మంది బ్రిటిష్ లేబర్ పార్టీ నాయకులను కలుసుకున్నాడు. అయితే అప్పుడు అధికారంలో ఉన్న కన్జర్వేటివ్ పార్టీ నాయకులెవ్వరూ బోస్తో సమావేశానికి అంగీకరించలేదు. తర్వాతి కాలంలో అట్లీ నాయకత్వంలోని లేబర్ పార్టీ ప్రభుత్వం కాలంలోనే భారతదేశానికి స్వాతంత్రం సిద్ధించినదనేది గమనించాల్సిన విషయం. ఒకసారి సుభాష్ చంద్రబోసు హిట్లర్ని కలవడానికి వెళ్ళాడు. 10 నిమిషాల తర్వాత హిట్లర్ వచ్చి ఏమిటి విషయం అని అడిగాడు. వెంటనే బోసు మీ బాస్ని రమ్మని చెప్పు అన్నాడు. వెంటనే హిట్లర్ వచ్చి బోస్ భుజం మీద చరిచి ఎలా ఉన్నావు అని అడిగాడు. ఇద్దరు కలిసి విషయాన్ని చర్చించుకున్న తర్వాత వెళ్ళబోయేటప్పుడు హిట్లర్ బోసుని ముందుగా నిన్ను కలవడానికి వచ్చింది నేను కాదని ఎలా గుర్తించావు అని అడిగాడు. బోస్ భుజాన్ని తట్టే ధైర్యం నిజమైన హిట్లర్కి తప్ప ఇంకా ఎవరికీ లేదు అని జవాబిచ్చాడు. బ్రిటిష్ ప్రభుత్వం ఏకపక్షంగా కాంగ్రెస్ను సంప్రదించకుండా భారతదేశం తరఫున యుద్ధాన్ని ప్రకటించింది. బ్రిటిష్ వైస్రాయ్ లార్డ్ లిన్ లిత్గో నిర్ణయం పట్ల బోసు పెద్ద ఎత్తున నిరసన ప్రదర్శనలు ప్రారంభించాడు. వెంటనే బ్రిటిష్ ప్రభుత్వం అతన్ని జైల్లో పెట్టింది. 7 రోజుల నిరాహార దీక్ష తర్వాత విడుదల చేసింది. కానీ అతని ఇంటిని పర్యవేక్షణలో ఉంచింది. ఇక అప్పట్లో తనను దేశం వదిలి వెళ్ళనివ్వరని గ్రహించిన బోస్ 1941 జనవరి 19న ఒక పఠాన్ వేషం వేసుకుని తన మేనల్లుడు శిశిర్ కుమార్ బోస్ తోడుగా ఇంటి నుండి తప్పించుకున్నాడు. ముందుగా పెషావర్ చేరుకున్నాడు. అక్కడ అతనికి అక్బర్ షా, మొహమ్మద్ షా, భగత్ రామ్ తల్వార్లతో పరిచయం అయింది. 1941 జనవరి 26న గడ్డం పెంచుకుని ఒక మూగ చెవిటివాళ్లాగా నటిస్తూ ఆఫ్ఘనిస్తాన్ వాయవ్య సరిహద్దు ప్రాంతం ద్వారా మియా అక్బర్ షా, ఆగాఖాన్ల సహకారంతో ఆఫ్ఘనిస్తాన్లోంచి కాబూల్ ద్వారా ప్రయాణించి సోవియట్ యూనియన్ సరిహద్దు చేరుకున్నాడు.
రష్యాకు బ్రిటన్తో ఉన్న వైరం వల్ల తనకు ఆదరణ లభిస్తుందనుకున్న బోస్కు నిరాశ ఎదురైంది. రష్యాలో ప్రవేశించగానే అతన్ని మాస్కోకు పంపింది. వారు అతన్ని జర్మనీ రాయబారి షూలెన్బర్గ్కి అప్పగించారు. అతను బోస్ను బెర్లిన్ పంపాడు. అక్కడ బోస్కు రిబ్బన్ ట్రాప్ నుండి విల్హెల్మ్ స్ట్రాస్లోని విదేశీ వ్యవహారాల శాఖ అధికారుల నుండి కొంత సఖ్యత లభించింది. తన శత్రువుల కూటమి అయిన అగ్రరాజ్యాల సహకారంతో బోస్ తప్పించుకున్నాడని తెలియగానే అతనిని జర్మనీ చేరకముందే హత్య చేయడానికి బ్రిటిష్ ప్రభుత్వం తమ రహస్య ఏజెంట్లు నియమించింది. బ్రిటిష్ గూఢచారి దళానికి చెందిన ప్రత్యేక దళం ఈ పని చేపట్టింది. ఇలా భారతదేశం నుండి ఆఫ్ఘనిస్తాన్, అక్కడి నుండి రష్యా, అక్కడి నుండి ఇటలీ మీదుగా జర్మనీ చేరుకున్న బోస్ జర్మనుల సహకారంతో ఆజాద్ హింద్ రేడియో మొదలుపెట్టి ప్రసారాలు మొదలుపెట్టాడు. బెర్లిన్లో స్వతంత్ర గ్రీన్ క్లోరీ పాఠశాలను స్థాపించాడు. ఉత్తర ఆఫ్రికాలో బ్రిటిష్ సైన్యంలో భాగంగా ఉండి అగ్రరాజ్యాలకు బందీలైన 4500 మంది భారతీయ సైనికులతో ఇండియన్ లెజియన్ ప్రారంభించాడు. 1941-43 మధ్యకాలంలో బోస్ అతని భార్యతో కలిసి బెర్లిన్లో నివసించాడు. మొత్తానికి భారతదేశ అవసరాలను హిట్లర్ అంతగా పట్టించుకోలేదు. 1943లో ఒక జర్మన్ జలాంతర్గామి U-180లో గుడ్ హోప్ అగ్రం మీదుగా ఆగ్నేయ ఆసియాకు బయలుదేరాడు. జపాన్ జలాంతర్గామి 139లోకి మారాడు. ఆ రెండు దేశాలు జలాంతర్గముల మధ్య ఒక సివిలియన్ వ్యక్తి మారడం ఈ ఒక్కసారి జరిగింది. తర్వాత జపాన్ వారి సహకారంతో సింగపూర్లో తన భారత జాతీయ సైన్యాన్ని బలపరుచుకున్నాడు. 1943లో సుభాష్ చంద్రబోస్ రాకతో సైన్యం ఏర్పాటుకు కొత్త ఊపిరిలందినట్టయింది. అదే సంవత్సరంలో జూలైలో సింగపూర్లో జరిగిన మీటింగ్లో రాష్ బిహారీ బోస్ సుభాష్ చంద్రబోస్కు సంస్థ పగ్గాలు అప్పగించాడు. బోస్ పిలుపుతో చాలామంది దేశభక్తులు సైన్యంలో చేరడమే కాకుండా దానికి ఆర్థిక సహాయం కూడా అందించారు. మిలిటరీ నుంచి వ్యతిరేకత ఎదురైనా బోస్ ఆజాద్ హింద్ విప్లవాన్ని సమర్థించుకోవడాన్ని మానలేదు. జూలై 4, 1944లో బర్మాలో భారతీయ జాతీయ సైన్యం పాల్గొన్న ర్యాలీలో ఆయన చేసిన వ్యాఖ్యలు చాలా ఉత్తేజపూరితమైనవి. వీటిలో చాలా ప్రసిద్ధిగాంచింది, మీ రక్తాన్ని దారిపోయండి, మీకు స్వాతంత్రాన్ని ఇస్తాను.
ఈ ర్యాలీలో భారత ప్రజలను బ్రిటిష్ ప్రభుత్వ వ్యతిరేక పోరాటంలో తమతో పాటు చేరమని పిలుపునిచ్చాడు. హిందీలో సాగిన ఈ ప్రసంగం ఆద్యంతం ఉత్తేజభరితంగా సాగింది. ఈ సైన్యంలోని దళాలు ఆజాద్ హింద్ ప్రభుత్వ అధీనంలో ఉండేవి. ఈ ప్రభుత్వం తానే సొంతగా కరెన్సీ, తపాలా బిళ్ళలు, న్యాయ, పౌర నియమాలను రూపొందించింది. దీన్ని అగ్రరాజ్యాలైన Germany, Japan, Italy, Croatia, Thailand, Burma లాంటి దేశాలు కూడా ఆమోదించాయి. ఇటీవల జరిపిన పరిశోధనల మూలంగా రష్యా, సంయుక్త రాష్ట్రాలు కూడా దీన్ని ఆమోదించినట్లు తెలుస్తోంది. అధికారికంగా ప్రకటించిన దాని ప్రకారం బోస్ ఆగస్టు 18, 1945లో తైవాన్ మీదుగా టోక్యోకు ప్రయాణిస్తుండగా విమాన ప్రమాదంలో మరణించారు. విలాసవంతంగా జీవించడానికి అన్ని వనరులు ఉన్నప్పటికీ సుభాష్ చంద్రబోస్ దేశం కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. కానీ నేటి యువతలో కొంతమంది డ్రగ్స్కి అలవాటు పడుతున్నారు. చదువు మీద దృష్టి పెట్టడం లేదు, దేశం కోసం ఆలోచనలు చేయడం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో నేతాజీ గురించి నేటి తరానికి తెలియచెప్పాల్సిన బాధ్యత పెద్దలకు, ఉపాధ్యాయులకు కూడా ఎంతైనా ఉంది. భారత స్వాతంత్రానికి శ్రమించి పోరాడిన పరాక్రమవంతుడైన నేతాజీ సుభాష్ చంద్రబోస్ జన్మదినమైన జనవరి 23ను పరాక్రమ్ దివస్గా జరుపుకుంటున్నాం. జైహింద్.